హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి బంపర్ జంపర్ అని ఆ వీడియో అని అనొచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా శారీ కట్టే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అయ్యే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. శ్రమపడాల్సిన అవసరం లేదండి, మరకలు పడినా ఏం పడినా సరే. దీనికోసం అయితే పట్టు శారీస్ మీద మరకలు పడితే డైవాష్ ఇవ్వడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లో ఎలా శ్రమ పడకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఏ మరకబడినా సరే దీనికోసం వాటర్ కానీ, మనకి ఫంక్షన్ శ్రావణ మాసం కానివ్వండి, లేకపోతే ఏ పండగలైనా చేసుకున్నప్పుడు, ఫెస్టివల్ అప్పుడు, లేకపోతే ఏదైనా ఫంక్షన్లు అప్పుడు మనకి ఏదైనా వడ్డించేటప్పుడు కానీ, డెంకు మరకలు కానీ, వాటర్ మనకి ఆవకాయ పచ్చడి మరకలు కానివ్వండి, ఆయిల్ పడినప్పుడు ఇలా మరకలు పడిపోతూ ఉంటే పట్టు శారీస్ మీద డైవాష్కి అయితే ఇస్తూ ఉంటాము. అలా ఇవ్వకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. శారీ మొత్తం దీనికోసం తడిపేయాల్సిన అవసరం లేదండి. మనకి శారీ మీద మరకపడంగానే అప్పటికప్పుడు సబ్బులు పెట్టి, లేకపోతే నిమ్మకాయ పెట్టేసేసి సర్ఫ్ పెట్టి ఇలా మొత్తం శారీ అంతా తడిపేసేసి అలా అయితే అసలు ఉతకొద్దండి. అసలు శారీ మొత్తం తడపాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఎక్కడైతే మరకబడిందో అది అక్కడ వరకే మనం జస్ట్ ఇంట్లోనే ఈజీగా క్లీన్ చేసుకుంటామండి. ఏ పౌడర్ అయినా పర్వాలేదండి, మీ ఇంట్లో పౌడర్ వాడతారు కదా, దీ మరక మీద అయితే ఇలా రఫ్ చేసేసేయండి. మొత్తం పౌడర్ని అయితే ఎక్కడెక్కడైతే మరకబడిందో చూడండి, ఆయిల్ మొత్తం చింది పడింది అనమాట ఆవకాయది మొత్తం. ఇలా ఈ మరక అనేది అస్సలు కానరాదండి. దీనికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మీకు మరకలు అయితే ఆయిల్ మొత్తం చింది ఇలా పడిందండి. ఇలా పట్టు శారీస్ అనేది రకరకాలుగా వస్తున్నాయి కదా, వెయిట్ లెస్ మనకి. ఇది ఇదైతే నాకు పెళ్లి శారీ అండి, అందుకని భద్రంగా జాగ్రత్తగా ఉంచుకున్నాను. అయినా సరే మనం ఒక్కొక్కసారి ఇలా పడిపోతూ ఉంటే నేను వీడియో చేయడానికి అయితే టైం పట్టింది, ఎందుకంటే మరకపడాలి కదా శారీస్ మీద. ఇప్పుడైతే మరకపడింది, సారీ. అందుకని ఇప్పుడు ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈజీ అవ్వద్ది కదా అని నేను ఈ వీడియో చేయటం అయితే జరిగిందండి. ఇప్పుడు జస్ట్ మనం శారీ మీద, పట్టు శారీ మీద కానివ్వండి, ఏదైనా సరే పడిన మీద మరక మీద ఇలా పౌడర్ని వేసేసి చూడండి, ఇలా ఎక్కువ ఇలా వేసేసేయండి. ఆ పౌడర్ మొత్తం ఏమొద్దంటే ఆ ఆయిల్ మరకని మొత్తం పీల్చేస్తుందండి. జస్ట్ ఇలా రఫ్ చేయాలండి, బరా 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 అని రుద్దేయకూడదు. ఎందుకంటే మనకి పట్టు శారీస్ చాలా స్మూత్గా చాలా ఇదిగా ఉంటాయి. వెయిట్ లెస్ కూడా చాలా చాలా రకరకాలు వచ్చినాయి కదా. మనం శారీ కొనేటప్పుడు ఎంత ఆనందం పడతామో అలాగే శారీ మీద ఏదైనా మరకలు పడి పాడైపోతే అంతే బాధపడతాం కదండి. అలా అందుకని జస్ట్ ఇలా రఫ్ చేయాలి. ఆయిల్ మరకలు పడిన చోట అంతా రఫ్ చేయటం వల్ల ఆయిల్ మొత్తం చూడండి నేను ఎంత స్మూత్గా ఎలా చేస్తున్నానో బెస్ట్ ఇలాగేనండి. మీరు పడంగానే వాటర్లో మొత్తం శారీ అంతా తడిపేసేసి నీళ్ళతో ఇలా కడగాకండి, శారీ మొత్తం తడిపేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఆ మరక అనేది వేరే చోట అంటుకునే ఇది ఉంటుంది. ఆవకాయ ఆయిల్ మొత్తం చూసారా, శారీ ఇక్కడంతా వచ్చింది మొత్తం పడ్డాయండి. నేనైతే శారీ మొత్తం తడపట్లేదు, ఎక్కడైతే పడ్డాయో ఒక సైడ్కి తీసుకొని ఆ అంచుని శారీ మొత్తం ఒక బండ మీద పెట్టేసుకొని, మన కిచెన్ దగ్గర బండ అయినా సరే ఏదైనా బండ మీద ఇలా తడిపి శారీని పరిచేసి మరకున్న చోటే పౌడర్ని వేసి జస్ట్ ఇలా రఫ్ చేస్తున్నానండి. చూడండి ఎంతవరకు పడిందో శారీ, అస్సలు చాలా ఇష్టంగా ఉంది శారీ. జాగ్రత్తగా భద్రంగా అయితే ఉంచుకున్నాను నేను ఈ శారీని అయితే, ఎందుకంటే ఇది పెళ్లి శారీ కదా, గుర్తుగా ఉంటుందని. ఇలా చాలా స్మూత్గానే చేయాలండి. ఇప్పుడు ఈ పౌడర్ అంతా చూసారా, ఆయిల్ మొత్తం ఆ పౌడర్ పీల్ చేసింది కదా. ఇలా చూసి పక్కన పెట్టేసుకో పడేసుకోవాలి. ఇప్పుడు దీని మీద వచ్చేసండి, ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, జస్ట్ పేస్ట్ మాత్రం. ఇలా మీకు వీడియోలో మరక అనేది క్లియర్గా కనపడుతుంది కదా. ఇప్పుడు పేస్ట్ వేసేసి జస్ట్ ఇలా రఫ్ చేసేయాలి, ఇలాగే స్మూత్గానేనండి అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు మరక అనేది అస్సలు కనపడదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ దీని మీద వేసేసి జస్ట్ మీకు రుద్దుతుంటేనే మీకు బెస్ట్ చూసారా కనబడుతుందా మరక అంతా చూడండి, అస్సలు వదిలేసేసింది, ఇంకేం మరక అస్సలు కనబడదు. చాలా అంటే చాలా ఈజీ అండి ఈ టిప్స్ చేయటానికి అయితే. నేను ఈ శారీ లేక, మరకబడిన శారీ లేక ఇన్ని రోజులు అయితే ఆపటం అయితే జరిగింది ఈ వీడియోని. చాలా బాగా ఈజీ అవుద్దండి. శారీ మొత్తం తడిపేయాల్సిన అవసరం లేదు. అసలు ఎలాంటి మరకైనా సరే అండి, చిన్న రెండే రెండు నిమిషాల్లో మనకి మరక అనేది పోయి అస్సలు కానరాదండి. శారీ మళ్ళీ కొత్తదిలాగా ఉంటుంది. దీనికోసం డ్రై వాష్కి ఇచ్చి వంద ఖర్చు పెట్టి పని కూడా ఉండదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. మళ్ళీ చెప్తున్నానండి, బ్రష్ని బరా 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 అని అలా రుద్దకుండా స్మూత్గా మాత్రమే రుద్దుకోవాలండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే శారీ మీద ఉన్న మరకలు నీట్గా క్లీన్ అయిపోతాయి ఈజీగా. రెండే రెండు నిమిషాలు చాలండి, ఎక్కువ సేపు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటర్లో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. మీరు టేబుల్ కింద పెట్టిన ఏదైనా బకెట్ పెట్టైనా సరే, లేకపోతే ఎలా అయినా జడించుకోవచ్చు. చూడండి, ఇలా చిన్నగా తీసుకోవాలి, శారీ మొత్తం కాకుండా. చూడండి కింద బండ్లకు కూడా లేదు అసలు, మనకి మొత్తం పౌడర్ అనేది పీల్చేసింది. జస్ట్ ఇలా ఇలా రఫ్ చేస్తే చాలు. జస్ట్ ఈ వాటర్లో రఫ్ చేస్తామేనండి. జస్ట్ రఫ్ చేసి చూడండి, వాటర్ కూడా మనకి ఆ మరక అనేది ఆయిల్ మరక అలాంటి ఏమీ కనపడట్లేదు. వాటర్లో కూడా వాటర్ కూడా ఎంత తేటగా ఉన్నాయో, ఎందుకంటే మనకి పౌడర్ అనేది పీల్ చేసింది కదా. ఈ శారీని తీసుకెళ్ళి ఎండలో అస్సలు వేయకూడదండి, నీడలోనే వేయాలి. ఆరబెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు తుడిచి చూపిస్తాను చూడండి. తడి మీద మీకు అనిపించట్లేదు అనుకుంటారేమో, ఎక్కడైనా సరే మరక అనేది అస్సలు కనపడదండి కొంచెం కూడా. ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా వాటి మీద తుడిచి చూడండి. చూసారా, మీకు శారీ లేపి మరీ చూపిస్తున్నాను. ఎక్కడైనా సరే అస్సలు మరక అనేది ఆయిల్ మరక అనేది అస్సలు లేదు కదా. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఆరిన తర్వాత కూడా ఒక నిమిషం చూపిస్తాను. ఇదిగోండి, ఇలా నీళ్ళలో వేసుకోవాలండి. చూసారు కదా, అసలు ఎక్కడైనా సరే మీకు మరక కనపడుతుందా? వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. నేను శారీ మొత్తం అయితే ఏమీ తడపలేదండి, జస్ట్ మరకున్న వరకు అంచుని పక్కన పెట్టుకొని నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఆరిన చూడండి, ఒక మ్యాజికల్ అని చెప్పచ్చండి. చూడండి, అసలు మరక అనేది ఆరిపోయిన తర్వాత పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఎక్కడ ఏ చూడండి శారీ మొత్తం ఎక్కడ చూసినా కూడా అసలు మరక అనేది ఎక్కడ లేదు. మనం క్లీన్ చేసిన కాడ అంతవరకు చూపిస్తున్నాను కదా, సో మరక మీకు కనబడుతుందా ఆరిన తర్వాత, అందుకని చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. ఒక్క రూపాయి కూడా అసలు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మోస్ట్ రిక్వెస్ట్ అండి, అసలు ఎండలో అయితే అస్సలు తగలకూడదండి, నీడలోనే వేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియోకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా మంచి యూజ్ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. Thank you.